హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ నైన్. నన్ను పెళ్లి చేసుకోకండి, మనిద్దరం సుఖంగా ఉండలేము అని రెండు మాటలు చెప్తే వినేసి తలాడించి శ్రవంతి నాకు ఈ పెళ్లి వద్దు అని ఇంట్లో ఒప్పిస్తానని ఎలా అనుకుంటున్నావే అని కసిగా నవ్వుకున్నాడు భరత్. అసలు ఆ అమ్మర్గాడు నువ్వు ఎంతవరకు కలిశారు, మీ ఇద్దరి మధ్య బంధం ఎంతవరకు దృఢపడిందో తెలుసుకున్న తరువాత నా అసలు రంగేంటో నీకు తెలియజేస్తాను. ఈలోగా వీలైనంత తొందరగా ముహూర్తాలు పెట్టించి మనిద్దరి పెళ్లికి రంగం సిద్ధం చేయిస్తాను. ఇప్పుడు నీ రహస్యం నా చేతిలో ఉంది కాబట్టి నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు అనుకుని మనసులోనే నవ్వుకున్నాడు భరత్. ఏంటి భరత్ గారు, ఇప్పటి వరకు నేను మౌనంగా ఉంటే ఇప్పుడు ప్రతి మాటకి మీరు మౌనంగా ఉంటున్నారు? మరేం చేయమంటావు శ్రవంతి, నీతో పెళ్ళి అని మనిద్దరి జీవితం కోసం, మనకి పుట్టబోయే పిల్లల కోసం ఎన్నెన్నో కలలు ఊహించుకుంటూ ఆ ఊహల్లోనే ఇన్ని రోజులు సంతోషంగా తేలుతూ ఎలా అయినా నిన్ను చూడాలి, మాట్లాడాలి అని ఆరాటంగా నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. కానీ నువ్వు ఇంత పెద్ద ట్విస్ట్ ఇస్తావని నేను అస్సలు ఊహించలేదు శ్రవంతి. ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా పెద్దవాళ్ళకి చెప్పాలో, అందరినీ ఎలా ఒప్పించాలో ఏమీ అర్థం కావటం లేదు. అందుకే అవే ఆలోచనలతో నాకు మాటలు కూడా కరువవుతున్నాయి అంటున్న భరత్ మాటలు విని తన ప్రవర్తన చూసి అనవసరంగా భరత్ చెడ్డవాడు అనుకుని భ్రమపడ్డాను. కానీ నేను అనుకున్నంత చెడు స్వభావం కాదు భరత్ గారిది, చాలా మంచివారిలా ఉన్నారు. ఇప్పటి వరకు నేను భార్యను కాబోతున్నానని నాతో అలా ప్రవర్తించుంటారు. కానీ పెళ్ళి వద్దు అనగానే పాపం ఎంత సభ్యతగా మాట్లాడుతున్నారో, నేనే అనవసరంగా తొందరపడ్డానేమో అనుకుంది శ్రవంతి తన మనసులో. పిచ్చి శ్రవంతి, పూర్తిగా నా మాయలో పడిపోయావు. ఇప్పటి వరకు నేనంటే అసహ్యంగా చూసి నువ్వు ఒక్కసారిగా నన్ను ఒక మహాత్ముడిలా చూస్తున్నావు కదా. ఈ మాత్రం నమ్మకం చాలు నిన్ను మోసం చేయటానికి, నాదానిగా చేసుకోవటానికి అని మనసులోనే అనుకుని నవ్వుకున్నాడు భరత్. సరే శ్రవంతి, ఇక ఈ విషయాలన్నిటి గురించి ఆలోచించడం మానే, ఇంటికి బయలుదేరదాం పద. ఏం చేయాలో ఎలా చేయాలో అన్ని విషయాలు నెమ్మదిగా ఆలోచిద్దాం. అంతవరకు తొందరపడి నువ్వు ఎవరితోనూ ఈ విషయమైతే చెప్పొద్దు అని భరత్ అంటున్నంతలోనే భరత్ ఫోన్ రింగ్ అవ్వడంతో ఇప్పుడే వస్తాను శ్రవంతి అని పక్కకు వెళ్ళి ఎవరితోనో రహస్యంగా నాకు సహాయం చేసినందుకు కోటి ధన్యవాదాలు, నేనింకా శ్రవంతి నాదే, ఇక తనని తన కుటుంబాన్ని రోజుల తరబడి నా కోసం ఎదురు చూసేలా చేసి అప్పుడు వచ్చి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ నా వెనక ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో అర్థం చేసుకోలేకపోయాను. కాలి కింద చెప్పులా పనికిరాని చెత్త బుట్టలా శ్రవంతి జీవితాన్ని ఆడుకుందాం అనుకున్నాను. ఆలస్యం అవుతున్న కొద్దీ తను నా చేతిలో నుండి జారిపోతుంది అని తెలిసేలా చేసినందుకు నిజంగా thanks.
సరే, నేను తరువాత మాట్లాడతాను. ప్రస్తుతం శ్రవంతి నా దగ్గరే ఉంది. తనని ఇంటి దగ్గర దింపి అటునుంచి మీరు చెప్పిన ప్లేస్కి వస్తాను. కలిసి ఏం చేయాలో మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసి శ్రవంతి దగ్గరకు వెళ్ళాడు భరత్ అమాయకంగా. ఎవరు భరత్ గారు ఫోన్లో అంత సీరియస్గా మాట్లాడుతున్నారు? ఏమైనా ముఖ్యమైన కాలా అన్న శ్రవంతితో, అవును శ్రవంతి, ఆఫీస్ నుండి. ప్రస్తుతం చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ నడుస్తోంది. అది చేజారిపోతే ఎన్నో సంవత్సరాల కష్టం చేజారినట్లే. అందుకే ఆ ప్రాజెక్ట్ని ఎవరికీ పోనివ్వకుండా నేనే దగ్గరుండి నా సొంతం చేసుకోవాలి అని ప్రయత్నిస్తున్నా. అవునా? భయపడకండి భరత్ గారు, మీరు అనుకునే తప్పకుండా అవుతుంది. ఇంత మంచి వారికి దేవుడు కూడా ఎప్పుడూ మంచే చేస్తారు. మీ ప్రాజెక్ట్ ఎవ్వరి చేతుల్లోకి వెళ్ళదు, మీకే సొంతమవుతుంది, సరేనా అని నవ్వుతూ చెప్పింది శ్రవంతి. నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ నాదే అనే నమ్మకం వచ్చింది శ్రవంతి అని బయటకి అంటున్నా భరత్ మనసులో మాత్రం, పిచ్చి శ్రవంతి, సంవత్సరాలకి సంవత్సరాలు పెద్ద చదువులైతే చదివావు కానీ నీ మెదడు మాత్రం ఇంకా చిన్నతనంలోనే ఆగిపోయిందే. బార్లో పనిచేస్తున్న నాకు ప్రాజెక్ట్ ఏంటి? నువ్వే నా విలువైన ప్రాజెక్టువి. ఎలా అయినా ఏం చేసైనా నిన్ను చేజార్చకుండా సొంతం చేసుకుంటే నా ప్రాజెక్ట్ ఫినిష్ అయినట్లే. అలాగే నా జీవితం కూడా సెటిల్ అయిపోయినట్లే. ఇందాక కనిపించిన నీలో భయం కూడా నాకు కిక్కిస్తోంది. దాని గురించి కూడా ఆలోచించాలి అనుకుంటూ ఆమె వైపు చూసి నవ్వుకున్నాడు భరత్. వెళ్దాం పద శ్రవంతి అని శ్రవంతిని వాళ్ళ ఇంటి దగ్గర దింపి ఫోన్లో కలుస్తాను అని చెప్పిన స్థలానికి బయలుదేరి వెళ్ళాడు భరత్. అలా ఆ రోజు నా మనసులో బాధ భరత్ గారితో చెప్పిన తరువాత నాకు అతని మాటలు విని కొండంత ధైర్యం వచ్చినట్లుగా అయింది సింధు. అందుకే ఎప్పుడూ లేనంత సంతోషం నాలో కలిగింది. తన మాటలను నేను పూర్తిగా నమ్మేశాను. తను అమ్మని నాన్నని ఒప్పించే వరకు ఈ విషయం గురించి మాట్లాడకూడదు అనుకున్నాను. ఎప్పట్లాగే మరుసటి రోజు కాలేజ్కి బయలుదేరాను. నా గురించే ఎదురు చూస్తున్న అమర్ కాలేజీలో నన్ను చూస్తూనే చాలా సంతోషంగా నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమైంది శ్రవంతి, నిన్న ఎందుకు కాలేజ్కి రాలేదు? నీతో చాలా మాట్లాడాలని ఎదురు చూశాను. నువ్వు రాకపోయేసరికి ఏమైందోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ ప్రేమగా అడుగుతూ ఉంటే మనసుని కంట్రోల్ చేసుకోలేకపోయాను. భరత్ మా ఇంట్లో విషయం చెప్పి పెళ్ళి ఆపే వరకు అందరికీ ఈ విషయం తెలియనివ్వకూడదు అనుకున్నాను. అనవసరంగా ఆలస్యం చేస్తున్న నేను తప్పు చేస్తున్నానేమో అనుకున్నాను, కానీ అదే సరైన నిర్ణయం అని ఆ తరువాతే అర్థమైంది నాకు అంది శ్రవంతి. ఆసక్తిగా వింటున్న సింధు శ్రవంతిని ఓదారుస్తున్నట్లు భుజంపై నుండి చేయి వేసి నెమ్మదిగా తట్టింది. కాసేపటి మౌనం తరువాత మళ్ళీ శ్రవంతి తన మాటలను మొదలుపెట్టింది. ఆ రోజు కాలేజీలో ఉన్నంత సమయం నాతో మాట్లాడిన వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని అమర్ చేయని ప్రయత్నమే లేదు. నేను మాత్రం చెప్పకుండా తప్పించుకుంటూ వచ్చాను. చివరకు సాయంత్రం కాలేజ్ విడిచిపెట్టే సమయంకి ఎలా అయినా నాతో నిజం చెప్పించాలి అని ఫిక్స్ అయినట్లున్నాడు అమర్. అందుకే నా రూమ్కి వచ్చాడు. అమర్ నాతో మాట్లాడుతున్న సమయంలో, మేడం మీ గురించి ఎవరో వచ్చారు అని ప్యూన్ చెప్పడంతో ఎవరు వచ్చి ఉంటారో అని బయటికి వెళ్తున్న నా వెనుకే అమర్ కూడా చిన్న పిల్లాడిలా ఫాలో అయ్యాడు. శ్రవంతి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, ముందు ఆగు అంటూ నా చేయి పట్టుకుని లాగే సమయానికి ఎదురుగా నిలబడ్డాడు భరత్. తనని చూస్తూనే నా పై ప్రాణాలు పైకే పోయినట్లుగా అనిపించింది. ఇప్పుడు భరత్ ఏమంటాడు అని విపరీతమైన టెన్షన్లో ఉన్న నా పక్కనే ఉన్న అమర్ వైపు కసిగా కోపంగా చూడటం నేను గమనించాను. కానీ అక్కడ భరత్ ఎటువంటి గొడవ చేయలేదు. చాలా మౌనంగా నెమ్మదిగా కాసేపు నిలబడిన తరువాత ఇక బయలుదేరదామా శ్రవంతి అనడంతో అమ్మయ్యా, అమర్ని భరత్ గుర్తుపట్టలేదు అని హ్యాపీగా అనిపించింది. మంచిదే అనిపించి సరే అని తన వెంట నడిపించాను. కారులో మేమిద్దరం వెళ్తుండగా వెనకే బైక్పై ఫాలో చేశాడు అమర్. మిర్రర్ నుండి చూసిన భరత్ చాలా కోపమయ్యాడు. కానీ ఏమీ జరగనట్లు నార్మల్గా డ్రైవ్ చేయడం కూడా నేను గమనించకపోలేదు. ఇప్పుడు ఏమవుతుందో అన్న టెన్షన్తో చెమటలు పడుతున్నాయి నాకు. ఏమైందో, ఏ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర మమ్మల్ని మిస్ అయ్యాడో తెలియదు, కానీ మా వెనక కనిపించలేదు అమర్. ప్రశాంతంగా అనిపించింది. హ్యాపీగా ఉన్నాను. అలా పది నిమిషాల వరకు వెనక్కి చూస్తూనే భరత్ని గమనిస్తున్నాను. తను కూడా మిర్రర్ నుండి వెనక్కు అమర్ ఫాలో అవుతున్నాడో లేదో గమనించుతూ ముందుకు వెళ్తున్నాడు. కానీ అమర్ ఎంతసేపటికి కనిపించకపోవడంతో తను కూడా ప్రశాంతంగా ఫీల్ అయ్యాడు. సడన్గా ఇంటివైపు కాకుండా వేరొక రోడ్లో కారు పోనిచ్చిన భరత్ని విషయం అడిగేలోగా తనే, ఇది మా రిలేటివ్స్ ఇంటి రూట్ శ్రవంతి, ఒకసారి నిన్ను అమ్మ చూడాలి అంది, అందుకే తీసుకుని వెళ్తున్నాను అనడంతో ఇష్టం లేకపోయినా మౌనంగా కూర్చున్నాను. కానీ కార్ నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం వైపు వెళ్ళడం చూసి టెన్షన్ పెరిగింది. భరత్ గారు, ఎక్కడికి వెళ్తున్నాం? ఈ దారిలో ఏవి ఇల్లులు ఉన్నట్లుగా కనిపించటం లేదే, దయచేసి కారు వెనక్కి తిప్పండి అంటున్నా వినిపించుకోకుండా కారు ముందుకు తీస్తున్నారు భరత్. నాలో టెన్షన్ ఎక్కువవుతోంది. మీకే భరత్ గారు చెప్తున్నాను, ముందు కారు ఆపండి అన్న నా మాటలకు ఒక్కసారిగా బ్రేక్ వేశారు. ఉన్న ఫలంగా ముందుకి గుద్దుకుని మళ్ళీ వెనక్కు వచ్చి కాసేపటి వరకు ఏం జరుగుతోందో కూడా అర్థం కాని ట్రాన్స్లోకి వెళ్ళినట్లుగా అయిపోయాను.
కాసేపటి తరువాత ఇక కార్ దిగి అక్కడి నుండి ఎలా అయినా వెనక్కు వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను. అందుకే వెంటనే ఆలస్యం చేయకుండా కార్ దిగి వెనక్కు వెళ్లేందుకు తిరిగిన నన్ను ఆపేందుకు ఎదురుగా నిలబడ్డారు భరత్. అంతే, తనని అలా చూస్తూనే నాలో ఏదో చెప్పలేని టెన్షన్, భయం ఎక్కువైంది. అంతే, ఇక ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక అక్కడే అలానే ఉండిపోయాను. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. ఇంతకీ భరత్ శ్రవంతిని ఏం చేయబోతున్నాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.